ముఖ్యమంత్రి గారు కూడా కో- కోరుకుంటుందంటే governance should have a human face. అంటే మానవతా దృక్పథం లేని ప్రభుత్వాలు దేనికి? నాకు అది అలాంటివన్నీ కరెక్ట్ చేయడానికి ఏమి కల్చరల్ చేంజ్ పట్టరావాలి administration. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప- ఒకసారి పెడతారు, పద్నాలుగు గంటలు పెడతారు, ఒకసారి ఆ, అధికారుల్లో కొంత ఇబ్బంది ఉంటుందని తెలుసు. కానీ ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఎనిమిది గంటల కాలం చాలా అద్భుతంగా పనిచేయచ్చు. ఎఫెక్టివ్ గవర్నెన్స్ నిజంగా చేయాలి అంటే there is time management ఒకటి లేదు. సో వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ bureaucracy చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది అనేది సెంట్రల్ మన ఢిల్లీలో నాకు వాళ్ళు చెప్తుంది, మీరు ఇంత వెనకబడిపోయారండి మీరు అందరూ. అండ్ ఏంటంటే ఒకసారి వర్క్ కల్చర్ని తప్పించేశారు వీళ్ళు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో క్వాలిటీ చెక్ జరగలేదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పిన క్వాలిటీ చెక్ అనేది జరగలేదు. ఆ, స- ఆ స్థానిక కలెక్టర్స్ అందరూ చెప్ ఐఏఎస్ అందరూ చెప్తా ఉన్నారు, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎప్పుడు మాకు జరగలేదు sir. Every Saturday, every Friday ఏదో వీక్లో ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేస్తాం సార్. రోడ్లు వేయలేదు, రోడ్లు లేనందువల్ల క్వాలిటీ చెక్.